T twenty world cup విజయం తర్వాత టీమిండియాలో సమూల మార్పులు వస్తున్న విషయం తెలిసిందే. ఇక గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్గా వచ్చిన తర్వాత జట్టులో కీలక మార్పులు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగా శ్రీలంకతో జరగబోయే టీ ట్వంటీ వన్డే సిరీస్ కు తన మార్కు టీంను ఎంపిక చేసే పనిలో పడ్డాడు గంభీర్. ఈ క్రమంలోనే rishabh Pant కు షాక్ ఇచ్చినట్లు తెలుస్తుంది. టీమిండియా త్వరలోనే శ్రీలంకతో మూడు టీ ట్వంటీ మ్యాచ్లు అలాగే మూడు వన్డే మ్యాచ్ల సిరీస్ ఆడనుంది. ఈ నెల ఇరవై ఏడు నుంచి టీ ట్వంటీ సిరీస్ ప్రారంభం కానుండగా ఆగస్టు రెండు నుంచి మూడు వన్డేల సిరీస్ జరగనుంది. ఇక ఈ రోజు రేపు టీ ట్వంటీ వన్డేలకు జట్టును ప్రకటించనుంది బీసీసీఐ. ఇకపోతే టీ ట్వంటీలకు రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించడంతో కెప్టెన్ గా సూర్యకు పగ్గాలు అందించాలని మేనేజ్మెంట్ భావిస్తుందట. అలాగే ఇప్పుడు చర్చంతా వైస్ కెప్టెన్ ఎవరనే దాని గురించే. గత కొన్ని రోజులుగా rishabh Pant కు వైస్ కెప్టెన్సీ పగ్గాలు అందిస్తారని అందరూ భావించారు. కానీ తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం పంత్ను పక్కన పెట్టి senior wicket keeper Sanju Samson కు ఆ ఛాన్స్ ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. దాంతో గంభీర్ తన మార్కును ఇప్పటి నుంచే చూపుతున్నాడని క్రికెట్ లవర్స్ కామెంట్ చేస్తున్నారు. ఇటీవల ముగిసిన టీ ట్వంటీ వరల్డ్ కప్ లో rishabh Pant అద్భుతంగా రాణించాడు. దాంతో అతడికి జట్టులో చోటు ఖాయమైనప్పటికీ వైస్ కెప్టెన్ పదవి మాత్రం దక్కదని తెలుస్తుంది. గౌతమ్ గంభీర్ వైస్ కెప్టెన్సీ పదవిని Sanju Samson కి ఇవ్వడానికి ఎక్కువగా మొగ్గు చూపుతున్నట్లు క్రికెట్ వర్గాల విశ్వసనీయ సమాచారం.